రామసేతు కాల్పనికం కాదు, నిజమే. ఇస్రో సంచలన ప్రకటన. తమిళనాడులోని పంబన్ దీవికి, శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్య సముద్రంలో ఉండే వంతెన రామసేతు. భారతీయులు దీనిని రామసేతు అని పిలిస్తే, శ్రీలంకలో అడాంగ పాలం అని అంటారు. దీనినే ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం రామాయణంలోని యుద్ధకాండలో రామసేతు ప్రస్తావన ఉంది. సీతను రావణుడు అపహరించడంతో ఆమెను రక్షించడానికి రాముడు లంకకు వెళ్లే క్రమంలో తన వానర సైన్యంతో కలిసి నిర్మించాడనేది కొందరి విశ్వాసం. ఈ వారధి వయసు 17 లక్షల సంవత్సరాల అయి ఉండొచ్చనేది కొందరు పురాతత్వవేత్తల అంచనా. ప్రధానాంశాలు: భారత్, శ్రీలంక మధ్య సముద్రంలో పురాతన వారధి. నాసా ఉపగ్రహం డేటా సాయంతో ఇస్రో పరిశోధనలు. రామసేతుపై తొలిసారి సైంటిఫిక్ మ్యాప్ రూపకల్పన. భారత్, శ్రీలంక మధ్య రామసేతు కాల్పనికం కాదని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తాజాగా ప్రకటించింది. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన ఉపగ్రహం ICESat-2 data సాయంతో ఈ వంతెనకు సంబంధించిన మ్యాప్ను ఇస్రో విడుదల చేసింది. భారత్లోని Tamil Nadu, srilanka మధ్య 29 కిలోమీటర్ల పొడవు ఉండే ఈ వంతెన ఎత్తు సముద్రగర్భం నుంచి 8 మీటర్లు ఉన్నట్లు నిర్ధారించింది. rameswaram ద్వీపానికి ఆగ్నేయంగా ఉన్న ధనుష్కోడి నుంచి శ్రీలంక మన్నారు ద్వీపంలోని తలైమన్నార్ వాయవ్య దిశ వరకు విస్తరించి ఉందని తెలిపింది. దీనిని సున్నపురాతితో నిర్మించారని, ప్రస్తుతం ఈ సేతువు 99.98% నీటిలో మునిగిందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. అక్టోబరు 2018 నుంచి అక్టోబరు 2023 మధ్య ఆరేళ్ల పాటు నాసా ICESat-2 సేకరించిన డేటాను విశ్లేషించినట్టు తెలిపారు. రామసేతు గురించి సముద్ర గర్భం మ్యాప్ను విడుదల చేయడం ఇదే మొదటిసారి. ఇస్రోకు చెందిన జోధ్పూర్, హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్కు చెందిన శాస్త్రవేత్తలు తమ పరిశోధన ఫలితాలను సైంటిఫిక్ జర్నల్లో ప్రచురించారు. నాసా ఉపగ్రహం ICESAT-2 డేటాను ఉపయోగించి ఆడమ్స్ వంతెన గురించి క్లిష్టమైన వివరాలను అందించిన మొదటి నివేదిక ఇది. మా పరిశోధనలు రామసేతు, దాని మూలాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి అని పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో నీరు చాలా తక్కువగా ఉన్నందున షిప్ మ్యాపింగ్ కష్టమైంది. ఇంతకు ముందు పరిశోధన కొన్ని భాగాలకు పరిమితం కాగా, ICESAT-2 laser data లోతైన పరిశోధనకు సహకరించింది. నాసాకు చెందిన ICESat-2 అత్యాధునిక లేజర్ టెక్నాలజీ సాయంతో ఇస్రో శాస్త్రవేత్తలు మ్యాప్ను రూపొందించారు. ఇస్రోకు చెందిన గిరిబాబు దండాబత్తుల నేతృత్వంలోని బృందం 2 నుండి 3 మీటర్ల
లోతుతో గల్ఫ్ ఆఫ్ మన్నార్,
పాక్ జలసంధి మధ్య నీటి ప్రవాహాన్ని అనుమతించే మొత్తం 11 ఇరుకైన ఛానళ్లను కనుగొంది.
నీటి అడుగున ఉన్న వంతెన సున్నపురాయితో నిర్మించినట్టు పేర్కొంది. ఆకృతి, వాలు విశ్లేషణ, వాల్యూమెట్రిక్స్ వంటి 3D పారామీటర్ల సాయంతో దీని భౌతిక లక్షణాలను అంచనా వేశారు. ఈ పురాతన వంతెన ప్రస్తావన రామాయణంలో ఉన్నందున రామసేతు సాంస్కృతిక ప్రాముఖ్యతకు ఉంది. రావణుడి చెర నుంచి లంకలో ఉన్న సీతాదేవిని తీసుకొచ్చేందుకు రాముడు వానర సేనతో కలిసి ఈ వంతెన నిర్మించినట్టు రామాయణంలో పేర్కొన్నారు. క్రీస్తుశకం 9వ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతు బందై అని పిలిచేవారు. rameswaram లోని ఆలయ రికార్డుల ప్రకారం 1480 వరకు తుఫాను వల్ల ధ్వంసమయ్యే వరకు సముద్ర మట్టానికి పైన ఉంది.